సాధన అనేటువంటిది ఒక రకంగా చెప్పాల్సి వస్తే మరణాన్ని జయించడం, మరణము లేని స్థితిని పొందడం. అటువంటి స్థితిని పొందడానికే మానవుడు సాధన చేస్తున్నది. అందువల్ల ఆ శక్తి ప్రతి మనిషిలో ఉంది. ఎందుకంటే ప్రతి మనిషిలో దైవశక్తే పనిచేస్తూ ఉంది. దైవశక్తికి ప్రాణం పోవడం అంటూ లేదు. మరి ప్రాణం ఎవరికి పోతూ ఉంది? ఎవడు మరణిస్తున్నాడంటే మనసున్నవాడు, శరీరం ఉన్నవాడు మరణిస్తున్నాడు. అందువల్ల ఏ స్థితిని మనము చేరుకుంటే ఈ మరణం అనేటువంటిది మన మనస్సుకు శరీరానికే సంబంధం కాబట్టి ఆ భయము కానీ ఆ మరణ భా భావన కానీ వచ్చేకి అవకాశం లేదు. దీనికి భగవాన్ చెప్పినట్లు రమణ మహర్షుల వారు సాధన లోపల నుంచి చేయడం అనేటువంటిది ఒక పద్ధతి. రెండవది బాహ్యము నుంచి లోపలికి వెళ్ళడం, అంతర్ముఖంలోకి వెళ్ళడం అనేటువంటిది రెండు పద్ధతులు అన్నమాట. ఇప్పుడు అంతర్ముఖము నుంచి లోపల నుంచి మనము సాధన ఎలా చేయాలి అని అంటే, లోపల ఉన్నది మన మనస్సును, మన శరీరాన్ని, మన జీవితాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి మన లోపలుంది. కాబట్టి లోపల నుంచి సాధన అని అంటే లోపల ఏ శక్తి మనల్ని నడిపిస్తోందో ఆ శక్తికి కదలిక లేదు, మార్పు లేదు, మనస్సు లేదు, శరీరము లేదు. అది మనల్ని నడిపిస్తోంది. దీనికి శరీరము అవసరం లేదు, మనస్సు అవసరం లేదు, దేనితో అవసరం లేదు. అంటే నిన్ను నడిపించేటువంటిది ఆ శక్తి ఉంది. ఉంది. ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనేటువంటిది అది మనస్సు అవుతుంది. ఉంది, ఉన్నట్లుగా ఉండు, ఉంది. ఉన్నదానికి మనసు కాదు, శరీరము కాదు, చూడడము కాదు, తెలుసుకోవడము కాదు. నీ మనస్సుకు నీ శరీరానికి సంబంధించినటువంటి ఏ లక్షణాలు అక్కడ లేవు. కాబట్టి ఉండు. ఇక అర్థం కాకపోతే ఊరక ఉండు అన్నాడు భగవాన్. ఊరక ఉండు, ఉన్నాను నేను అని మనస్సు కనిపిస్తుంది. ఊరక ఉండు అంటే అక్కడ చూసేవాడు లేడు, చూడబడేది లేదు, చేసేవాడు లేదు, చేయబడేది లేదు. అవి ఉంటే ఊరక ఉండడం అనేటువంటిది ఎలా అవుతుంది? అందువల్ల ఊరక ఉండు అంటే ఏ ప్రయత్నం అంటూ చేసినా అది ఊరుకుండడం కాదు. ఏ ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించినా అది ఊరక ఉండడం కాదు. అందుకే ఊరక ఉండు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా లోపల కదల కదలిక కానీ మార్పు కానీ లేనిది, ప్రయత్నమంటూ లేనిది. నేను సాధన చేస్తున్నాను, ప్రయత్నము చేస్తున్నాను అనేటువంటిది లేదు. ప్రయత్నము అనేటువంటి భావన అక్కడ ఉండడానికి వీల్లేదు. ఊరక ఉండు. భగవాన్ని చూసినప్పుడు విగ్రహమా లేక మనిషా అనేటువంటి అనుమానం వస్తుంది భక్తులకు. అంటే ఎక్కడే కానీ కదలికంటూ లేదు భగవాన్కి. శరీరములో కానీ లోపల మనస్సులో కానీ ఎక్కడే కానీ ఏ కదలిక లేదు. కాబట్టి ఏ కదలిక కానీ ఏదో ఉందని కానీ చేరుకోవాలని కానీ ఏ ఆలోచన పుట్టినా కూడా అది ఊరక ఉండడం కాదు. ఊరక ఉండడము అంటే గమనించడం.
చూ చూడడం. కళ్ళు తెరిచినా కళ్ళు మూసుకుంటున్నా చూస్తూ ఉండు, చూస్తూ ఉండు. దేన్ని చూస్తున్నావు? దేనిని చూడకుండా ఉండు. దేన్ని చూసినా అది చూడడం కాదు, చూస్తున్నావు. ఏది కనపడుతోందో అది లేకుండా చేయడానికి నువ్వు చూస్తున్నావు. అంటే నువ్వు చూస్తూనే ఉండాలి. చూడబడేదంటూ లేకుండా పోయేంత వరకు నువ్వు చూస్తూనే ఉండాలి. చీకటి కావచ్చు, చూస్తూ ఉండు. వెలుగు కావచ్చు, చూస్తూ ఉండు. ఏదైనా ఒక రూపము కావచ్చు, చూస్తూ ఉండు. ఏది లేదు, శూన్యం, చూస్తూ ఉండు. దైవం, చూస్తూ ఉండు. ఏది కనపడినా నువ్వు చూస్తూ ఉండాలి. ఆ చూడడంలో దేన్ని చూస్తున్నావో దానికి నీవు వేరుగా ఉండాలి. ఏది చూస్తున్నావో దాంట్లో నువ్వు కలిసిపోయినట్లయితే అది మనస్సు అవుతుంది. కాబట్టి చూడబడేది వేరుగా ఉండాలి, చూసేవాడు వేరుగా ఉండాలి. చూడబడేది అదృశ్యమయ్యేంత వరకు చూస్తూనే ఉండాలి. ఎందుకంటే సూక్ష్మాతి సూక్ష్మంగా నీ మనసులో విషయవాసనలు, సంస్కారాలు, కోర్కెలు, శరీర భావనలు, వ్యామోహాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడాను లేకుండా పోవాలి. అందువల్ల ఏది నీకు కనిపించినా, ఏది లోప నీ లోపల పని చేస్తూ ఉన్నా వాటిని వేరుగా ఉండి చూడడమే సాధన. ఇది అంతర్ముఖ సాధన. అంటే లోపల నువ్వు ఉండు, ఏది కనిపించినా దానికి వేరుగా ఉండి నీవు గమనిస్తూ వచ్చినట్లయితే అది అదృశ్యమవుతుంది. ఎందుకంటే భగవాన్ ఉపదేశ సారంలో మనస్సు అంటూ ఒకటి ప్రత్యేకంగా లేదు, ఉన్నది ఒకటే, అదే నీవు, అదే సర్వవ్యాప్తమైంది అని చెప్పాడు. అందరికీ తెలుసు, అందరికీ అర్థమైంది. కానీ మరణం అనేటువంటిది కూడాను అందరికీ అర్థమైంది. కానీ మరణం అనేటువంటిది లేకుండా పోతుందే. కాబట్టి తెలుసుకోవడం అనేటువంటి దానికి దైవత్వానికి ఎలాంటి సంబంధం లేదు. తెలుసుకోవడం అనేటువంటిది రెండవది. అది అంటే అక్కడ తెలుసుకునేవాడు ఉండాడు, తెలియబడేది ఉంది. కాబట్టి దాన్ని మనస్సు అంటారే కానీ సాధన చేసేవాడు ఉండాడు, సాధన ఉంది. ఇక్కడ మనము సాధన అనేటువంటిది ద్వంద్వాతీతము, రెండు లేకుండా ఒకటి, ఉన్నది ఒకటే అన్నారు మహనీయులు. ఏది ఉన్నా అది రెండవది అవుతుంది. కాబట్టి రెండవది లేకుండా చేసుకోవడం అనేటువంటిదే సూటి అయినటువంటి సాధన. అది అంతర్ముఖము నుండి మనము ప్రయత్నం చేసినట్లయితే ఇది అతి సులభంగా మనకు సాధ్యమవుతుంది. ఎందుకంటే అంతర్ముఖంగా సాధన చేయడం అనేటువంటిది అది ఎవరికైతే మనస్సు ప్రశాంతంగా ఉంటుందో, ఎవరికైతే నిర్మలము, తృప్తి, ఆనందము, హాయిగా ఉన్న వాళ్ళకు మాత్రమే అంతర్ముఖ సాధన సాధ్యమవుతుంది. ఎందుకంటే అంతర్ముఖ సాధనలో భగవంతుని యొక్క అనుగ్రహం అనేటువంటిది గ్రహించగలుగుతాడు. భగవంతుని అనుగ్రహాన్ని గ్ర గ్రహించగలిగినప్పుడు తనకు ఏ సాధన లేదు, ఏది చేయాల్సినటువంటి అవసరము లేదు, ఉన్నదే చేస్తోంది, ఉన్నదానికి ఏది రెండవది లేదు. కాబట్టి ఏదైతే మనలో పని చేస్తోందో ఆ అనుభవం అనేటువంటిది కలిగినప్పుడు మనసు నిర్మలము ప్రశాంతమైపోతుంది. అప్పుడు ఒకటిగా ఉండి రెండవది అంటూ వేరుగా ఏది ఉన్నా అది రెండవది అవుతుంది. కాబట్టి దాన్ని గమనించు, అదృశ్యమవుతుంది. ఎందుకు అదృశ్యమవుతుందంటే అది ముందు నుంచి లేదు, శాశ్వతంగా ఉండదు. ఏది వచ్చినా వెళ్ళిపోతుంది, వచ్చినది వెళ్ళిపోతుంది. కానీ మనిషిలో సాక్షిత్వం లేదు. వచ్చి వెళ్ళిపోయేదానికి నీవు శా సాక్షిగా ఉండగలిగితే ఆ సాక్షిత్వం అనేటువంటిది అది మనసు కాదు అని నీకు తెలిసిపోతుంది. మనసు కాదు అనేటువంటి అనుభవం నీలో ఎప్పుడైతే ఉంటుందో దాన్నే శక్తి అన్నారు. శక్తికి మనస్సు ప్రతిబింబం. అద్దంలో మనం ముఖం చూసుకుంటే స్పష్టంగా మన ముఖం కనపడతా ఉంది, అద్దంలో ఉన్న నా ముఖం ప్రతిబింబం. అదేవిధంగా మనస్సు అనేటువంటిది అది లేనిది ఉన్నట్లుగా కనపడుతూ ఉండదు అన్నమాట. లేనిది లేకుండా పోవడానికి సాక్షిగా ఉండగలిగినట్లయితే అది లేకుండా పోతుంది. అందుకే భగవాన్ అన్నాడు, మనస్సును ఏమరక ఎరిగినట్లయితే మనస్సు అనున్నది లేదు అన్నాడు. మనస్సును ఏ మరపాటు లేకుండా మనస్సు కదులుతోంది, మారుతోంది, వస్తూ ఉంది, పోతూ ఉంది. అంటే దీన్ని ఏమరపాటు అంటున్నారు. అంటే నీవు మర్చిపోతున్నావు. మరుపు అనేటువంటిది నీలో ఉన్నందువల్ల ఆలోచన వస్తూ ఉంది, పోతూ ఉంది, కదులుతూ ఉంది, మార్పు చెందుతూ ఉంది. అంటే నీవు గమనించడం లేదు. కాబట్టి ఇప్పుడు ఏ మరపాటు లేకుండా అంటే కదలిక ఉంది, జాగ్రత్త జాగ్రత్త అంటే గమనిస్తూ ఉండు. గమనిస్తూ ఉండకపోతే అది ఏమరపాటు అవుతుంది. గమనిస్తూ ఉండు. ఏమరపాటు అంటే గమనిస్తూ ఉండేటువంటిది పక్కకు పోయిందంటే అది మనస్సు అవుతుంది. అందుకోసమే ఏమరపాటు లేకుండా ఏమారకుండా మనస్సును చూస్తూ ఉండు. క్రమేణా ఏమవుతుందంటే మనస్సు అనేటువంటిది కేవలము రూపము, రూపము నామము కదలిక గుణము కలిగి ఉంటుంది. కాబట్టి నువ్వు చూస్తూ ఉన్నప్పుడు దాని రూపం అనేటువంటిది లేకుండా పోతుంది. రూపము ఎప్పుడైతే లేకుండా పోతుందో దాని గుణము కానీ, దాని ఆకారము కానీ, దాని ప్రభావము కానీ అదృశ్యమైపోతుంది. ఆ అదృశ్యమైపోయేంత వరకు నువ్వు సాక్షిగా ఉండి గమనిస్తూ ఉండాలి అంతర్ముఖము నుంచి.
అంటే అంతర్ముఖములో కదలిక ఉండకూడదు. అప్పుడు మనస్సును ఏమరక ఎరిగినట్లయితే, ఏమరక ఎరిగినట్లయితే అంటే ఏ మరుపాటు లేకుండా నువ్వు గమనిస్తూ ఉన్నప్పుడు లోపల గమనించేటువంటిది అది మనసు కాదు. కాబట్టి ఈ మార్పు జరిగేటప్పుడు గమనించడం అనేటువంటిది సూటిగా ఉంటే అది మారడానికి కానీ, రూపాన్ని నిలుపుకోవడం కానీ, ఆ రూపానికి తగిన పేరు కానీ అన్నీ కరిగిపోతాయి. దానికే భగవాన్ అనేది మనస్సును ఏమారక ఎరిగినట్లయితే మనస్సు అనున్నది లేదు అన్నాడు. ఆ లేదు అనేటువంటిది ప్రతి క్షణము ప్రతి మనిషిలో ఉంది ఉంది అని అనిపిస్తూ ఉంది. ఏదో ఒకటి మనస్సులో ఉంది, ప్రాణం ఉన్నంత వరకు ఏదో ఒకటి మనస్సులో ఉంది. ఏదో ఒకటి మనస్సులో లేకపోతే ప్రాణమే పోతుంది. ప్రాణం పోయినప్పుడు మాత్రమే మనస్సులో ఏది లేకుండా పోతూ ఉంది. ఎందుకంటే ప్రాణంలో ప్రాణం పోతే మనస్సు ప్రాణాన్ని తీసుకొని మన శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అందువల్ల అది మన చేతిలో లేదు. ఇప్పుడు ఏదైతే ప్రాణాన్ని తీసుకొని వెళ్ళిపోతుందో ఆ మనస్సును మనము లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం అన్నమాట ఇది. కాబట్టి గమనించు, లోపల గమనిస్తూ చూస్తున్నవాడు మాత్రం కదిలితే గమనించడం అనేటువంటిది ఉండదు. అందువలన ఇది పరిపక్వ జీవులకు కేవలము దైవత్వమే కావాలనేటువంటి దృష్టి ఉన్నవానికి, దైవ కృపను పొందినటువంటి అదృష్టవంతులకు ఈ మార్గం అనేటువంటిది సహజంగా లభిస్తుంది. అదే దైవానుగ్రహం అనేటువంటిది లోపల లేకపోతే మనస్సు కదలడము, మారడము, మనసే నిజమనుకోవడము, శరీరమే ముఖ్యం అనుకోవడము, కేవలం శరీరం కోసమే బ్రతకడం అనేటువంటిది అది కూడాను సహజమైపోతుంది. కానీ అదంతా కూడాను అసహజము. మనస్సు మార్పు, మాయ లేనిది.